హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక టూ అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో నిన్నటి మ్యాచ్లో సిఎస్కే వర్సెస్ గుజరాత్ టైటాన్స్ మధ్య మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ సిక్స్టీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక పైన చెప్పుకున్నట్టుగా మనం టూ అప్డేట్స్ చెప్తామని చెప్పాను కదా. సో ఆ అప్డేట్స్ ఏంటంటే, ముందుగా మనకి రాహుల్ ద్రావిడ్ కోచ్ కాలం అయితే అయిపోయింది. టీ ట్వంటీ వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత రాహుల్ ద్రావిడ్ తన యొక్క కోచ్కి స్వస్తి పలకనన్నాడు. ఎందుకంటే ఆ టీ ట్వంటీ వరల్డ్ కప్ అయిపోయిన తర్వాత తను కోచ్గా చేయడానికి కూడా సుముఖంగా లేనట్టు కూడా బీసీసీఐ సెక్రటరీ జైషా తెలపడం అయితే జరిగింది. అయితే టీమిండియాకి హెడ్ కోచ్గా రావడానికి ఫారినరా లేకపోతే ఇండియనా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. అతి త్వరలో ఈ అప్డేట్ అయితే ఇస్తామని కూడా ప్రకటించడం జరిగింది. అండ్ నెక్స్ట్ అప్డేట్ విషయానికి వస్తే మనము కాలిన్ మన్రో మనందరికీ తెలిసిందే, న్యూజిలాండ్ ప్లేయర్. ఆయన రిటైర్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ఎందుకు అంటే కొన్ని వయసు దృష్ట్యా అందువల్ల తన రిటైర్మెంట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇప్పటి వరకు fifty seven O D Is and sixty five T ట్వంటీస్తో పాటు ఒక టెస్ట్ అయితే ఆడటం జరిగింది. ఈయన యొక్క రికార్డ్స్ ఒక్కసారి చూస్తే మనము టూ థౌజండ్ ఫోర్టీన్లో శ్రీలంకతో ఫోర్టీన్ బాల్స్లో ఫిఫ్టీ రన్స్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అదేవిధంగా టూ థౌజండ్ ఎయిటీన్లో ఫార్టీ సెవెన్ బాల్స్లోనే హండ్రెడ్ అయితే చేశాడు కదా. సో మొత్తంగా త్రీ థౌజండ్ టెన్ రన్స్ అయితే చేశాడు. సో మరి ఆయనకి మంచి కెరియర్ ఉండాలని అయితే ఆశిద్దాం రానున్న మ్యాచెస్లో, రానున్న ఫ్యూచర్లో. Okay, thank you friends.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు. సో మంచి స్టార్ట్ అయితే గుజరాత్ టైటాన్స్కి రావడం అయితే జరిగింది. సిక్స్ ఓవర్స్ ముగిసేసరికి fifty eight for the loss of no వికెట్గా ఉంది. వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్ అనేది చాలా చాలా అద్భుతంగా మారిందని చెప్పుకోవచ్చు. Two hundred and seventy sorry two hundred and ten runs opening partnership అయితే రావడం అయితే జరిగింది. ఇద్దరు కూడా మంచి శతకాలతో విరుచుకుపడ్డారని చెప్పుకోవచ్చు. సాయి సుదర్శన్ ట్వంటీ ఫైవ్ బాల్స్లోనే తన యొక్క ఫిఫ్టీ కంప్లీట్ చేసుకోగా, ఆ తర్వాత వరుస క్రమంలో శుభ్మన్ గిల్ కూడా తన యొక్క ఫిఫ్టీ అయితే పూర్తవడం అయితే జరిగింది. సో ఎప్పుడైతే హండ్రెడ్ అండ్ నైంటీకి స్కోర్ రీచ్ అయిందో సాయి సుదర్శన్ కాస్త స్ట్రగుల్ అయినా కానీ శుభ్మన్ గిల్ శతకం అయితే అతి త్వరగానే చేరుకోవడం అయితే జరిగింది. సో ఇద్దరు కూడా hundred and three hundred and four runs దగ్గర ఒకే ఓవర్లో తుషార్ దేశ్ పాండే ఓవర్లో అవుట్ అవడం అయితే జరిగింది. హండ్రెడ్ అండ్ త్రీ రన్స్ వేసి సాయి సుదర్శన్ అవుట్ అయ్యే సమయానికి score two hundred and ten. ఆ తర్వాత హండ్రెడ్ అండ్ ఫోర్ వ్యక్తిగత స్కోర్ శుభ్మన్ గిల్ అవుట్ అయ్యేసరికి టూ హండ్రెడ్ అండ్ థర్టీన్. మళ్ళీ వికెట్ పడడం అనేది two hundred and thirty one దగ్గరే జరిగింది. So two thirty three score అయితే చేయగలిగింది. So two thirty one score అయితే చేయగలిగింది. మూడు వికెట్లు కోల్పోయి పడిన రెండు వికెట్లు కూడా తుషార్ దేశ్ పాండేకి రావడం విశేషం. ఆ తర్వాత ఒక రన్అట్ రూపంలో కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన చెన్నై సూపర్ కింగ్స్కి మంచి స్టార్టే రావడం అయితే జరిగింది. అంటే ten for the loss of three wickets కోల్పోయింది. Ten for the loss three wickets కోల్పోయిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ పని చేసే పనిలో పడ్డారు Moeen Ali and Mitchell, Daryl Mitchell ఇద్దరు కూడా మంచి హాఫ్ సెంచరీస్ అయితే చేయడం జరిగింది. Fifty six runs Daryl Mitchell చేస్తే సిక్స్టీ ఫైవ్ రన్స్ అయితే మోయిన్ అలీ చేయడం జరిగింది. ఎప్పుడైతే వీరిద్దరూ అవుట్ అవడం జరిగిందో మోహిత్ శర్మ మొమెంటం మొత్తం జీటీ వైపు తీసుకురావడం జరిగింది. శుభ్మన్ గిల్ అద్భుతమైన ప్లాన్స్ రచించి స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత గేమ్ అయితే మారింది. సో శివమ్ దుబే మరొకసారి విఫలమవడం జరిగింది. తన అర్ధశతకాలకి స్వస్తి పలికాడనే చెప్పుకోవచ్చు. ట్వంటీ వన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడు. కానీ లాస్ట్లో ధోని మెరుపు ఇన్నింగ్స్ అయితే చూడడం జరిగింది, twenty six runs. So eight వికెట్స్కి గాను హండ్రెడ్ అండ్ నైంటీ సిక్స్ మాత్రమే చేయగలిగింది. వికెట్స్ కనుక చూస్తే మోహిత్ శర్మకి మూడు, ఆ తర్వాత శుభ్మన్ గిల్ సారీ రషీద్ ఖాన్కి రెండు వికెట్లు, సందీప్ వారియర్కి ఒకటి, ఉమేష్ యాదవ్కి ఒకటి, ఒక రన్అట్ రూపంలో అయితే కోల్పోవడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు match number sixty Mumbai Indians versus Kolkata Knight Riders మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఈ మ్యాచ్ ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక player of the match award అయితే నో సర్ప్రైజ్, అతి తక్కువ బాల్స్లోనే సెంచరీ అందుకున్నటువంటి శుభ్మన్ గిల్ని player of the match award వరించింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.